Welcome back to my channel Umarani Creative World. మనం వాషింగ్ మిషన్లో బకెట్లో బట్టలు వాష్ చేస్తాం కదా, ఇక్కడ చూడండి బకెట్ వాషింగ్ మిషన్ మీరు ఎప్పుడైనా చూసారా? ఇప్పుడైతే బాగా ట్రెండింగ్ అవుతుంది. ఈ మిషన్ బకెట్లో అయితే పెట్టాలి. పెట్టిన తర్వాత లిక్విడ్ వేసేసి వాటర్ పోసేసి మనం ఇట్లా బటన్ ఈ మిషన్ పెట్టేసి బటన్స్ కనుక మనం ఒత్తేసామనుకోండి, బకెట్లోనే మనం వాషింగ్ మిషన్ లెక్క బట్టలు అయితే వాష్ చేసుకోవచ్చు. ఈ బకెట్ వాషింగ్ మిషన్ అనేది చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, డిజైన్స్, మోడల్స్లో అయితే మనకి ఇప్పుడైతే ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. అండ్ ఇంకా వాల్కి పెట్టుకోవడానికి ఇలాంటి చిన్న చిన్న బాక్సెస్ అయితే మనకి ఆన్లైన్లో చాలా అంటే చాలా ట్రెండింగ్ అవుతున్నాయి. ఇందులో మనకి సెట్ సెట్ వస్తుంది, లేదనుకోండి సింగిల్ పీసెస్ కూడా మనం అయితే పర్చేస్ అయితే చేసుకోవచ్చు. ఇంకా ఇలా పెట్టుకోవడం వల్ల వాష్ బేసిన్ దగ్గర కానీ, లేదనుకోండి కిచెన్లో కానీ, బాత్రూంలో కానీ మనం ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు. వాళ్ళకి ఇంకా మనకి టైల్స్ ఉన్నాయనుకోండి, టైల్స్ ఉన్న ప్రతి ఒక్క ప్లేస్లో మనం ఈ హోల్డర్ పెట్టుకోవడానికి అయితే నిజంగా చాలా డిఫరెంట్ అనిపించింది. ఇట్లా మనం పెట్టుకోవడం వల్ల ఎలాంటి వస్తువుల్ని కూడా మనం కింద పెట్టుకోకుండా స్టోర్ చేసుకోవడానికి అయితే సింపుల్ అనిపించింది కదా. ఇల్లు ఊడ్చుకోవడానికి, తూడ్చుకోవడానికి చాలా డిఫరెంట్ డిఫరెంట్ మాప్స్ అయితే మీకైతే నేనైతే చూపించాను. ఇప్పుడు చాలా ట్రెండింగ్ అవుతున్న హోమ్ క్లీనింగ్ మాప్ అయితే చూడండి, చాలా అంటే చాలా బాగుంది. అండ్ అంతేకాకుండా దీంతో హోమ్ క్లీన్ చేయడం కూడా చాలా సింపుల్. ఇంకా చూడండి ఎంత నీట్గా ఫాస్ట్గా మనకి క్లీనింగ్ అయితే అవుతుంది. ఇప్పుడు వాటర్ తీసేయడం కూడా, ఇప్పుడు బకెట్లో ముంచిన తర్వాత వాటర్ తీయడం కూడా చాలా సింపుల్. నార్మల్గా అనుకోండి మనం వాటర్ తీయాలంటే చాలా కష్టపడుతూ ఉంటాం కదా, సో చేయితో పిండడం అలాంటివి చేస్తూ ఉంటాము. కానీ ఈ మాప్ అలాంటి అవసరం లేదు. ఇది ఇంకొక డిఫరెంట్ హోమ్ క్లీనింగ్ మాప్ ఇది. సో ఇది వచ్చేసి మనకి స్పాంజ్తో అయితే ఉంటుంది. ఇట్లా మనకి ఎంత వాటర్ ఉన్నా కానీ స్పాంజ్ కాబట్టి ఫాస్ట్గా అబ్జర్వ్ చేసుకుంటుంది. అండ్ ఇంకా చూడండి విత్ ఇన్ సెకండ్స్లో కూడా మనకి ఇది ఇల్లు తుడిచిన వెంటనే డ్రై అయిపోతుంది. ఇలాంటి మాప్స్ యూజ్ చేయడం వల్ల విత్ ఇన్ సెకండ్స్లో మనం ఇల్లు అయితే మొత్తం క్లీనింగ్ అయితే చేసుకోవచ్చు. అండ్ అంతేకాకుండా ఇంట్లో మనకి కార్నర్స్లో మూల మూలల్లో ఇంకా టేబుల్స్ కింద కానీ, బీరువా కింద కానీ, ఫ్రిడ్జ్ కింద కానీ ఎక్కడైనా కానీ మనం క్లీన్ చేసుకోవడానికి ఈ హోమ్ క్లీనింగ్ మెషిన్ అనేది సూపర్ అయితే అనిపించింది. దీంట్లో చాలా different different colours, models, designs కూడా ఇప్పుడైతే మనకు అవైలబుల్ అయితే ఉన్నాయి. సో దీనికి ఎక్స్ట్రా కూడా ఒక మనకు ఇంకొకటి కూడా మనకి ఎక్స్ట్రా పీస్ అయితే ఇస్తారు స్పాంజ్ అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి కిచెన్లో ఇలాంటి ర్యాక్ పెట్టుకోవడం వల్ల మనకి డిఫరెంట్గా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి గిన్నెలు ఒకసారి తోమేసిన తర్వాత వాటర్ అన్నీ పోయిన తర్వాత మళ్ళీ మనం అనేది సర్దుకుంటూ ఉంటాము. అలా కాకుండా ఇలాంటి ర్యాక్ కనుక పెట్టినాం అనుకోండి, గిన్నెలు తోమేసిన వెంటనే మనం ఇందులో పెట్టేసుకోవచ్చు. పెట్టేసుకున్నాక వాటర్ ఉంటుంది కదా, వాటర్ ఎట్లా పోతుంది అని టెన్షన్ పడకండి. ఇట్లా వాటర్ పోసినా కానీ కింద ప్లేట్ లాంటిది ఒకటైతే మనకైతే ఉంటుంది. వాటర్ తీసేసి మళ్ళీ రీయూస్ అయితే చేసుకోవచ్చు. ఇట్లా సైడ్స్కి మనకు చిన్న చిన్న బాక్సెస్ కూడా దొరుకుతాయి. ఇందులో స్పూన్స్ కానీ, నైఫ్స్ కానీ, ఇంకా సీజర్స్ కానీ ఏవైనా కానీ మనం స్టోర్ చేసుకొని అయితే పెట్టేసుకోవచ్చు. ఆల్ ఇన్ వన్గా యూజ్ చేసుకోవడానికి ర్యాక్ సూపర్గా అయితే ఉంటుంది కిచెన్కి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫోల్డింగ్ బాస్కెట్ అయితే చూడండి. ఈ ఫోల్డింగ్ బాస్కెట్ ఏంటంటే మనకు డిఫరెంట్గా ఉంటుంది. ఇదేంటంటే మనకు అవసరం ఉన్నప్పుడు యూజ్ చేసుకొని, అవసరం లేనప్పుడు ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవచ్చు. అండ్ సింపుల్గా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే కింద టైర్స్ ఉండడం వల్ల మనకి ఇది మనం ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి ఈజీగా, ఎక్కువ హెవీగా ఏమన్నా ఉన్నా కానీ మనం ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి ఈజీగా మనం అయితే పెట్టేసుకోవచ్చు. అండ్ దీంట్లో కూడా కలర్స్, డిజైన్స్, మోడల్స్ అయితే మనకి ఎక్కువగానే ఉన్నాయి. టాయ్స్ కానీ ఇంకేవైనా కానీ స్టోర్ చేసుకొని అయితే పెట్టేసుకొని ఇట్లా మనం యూజ్ చేసుకున్న తర్వాత ఫోల్డ్ చేసి మళ్ళీ చిన్న ప్లేస్లో అయితే పెట్టుకోవడానికి సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఎక్కువ ప్లేస్ కూడా అవసరం అయితే లేదు. అండ్ ఇంకా చూడండి, ఈ అల్మారా కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఈ అల్మారా మనము మొత్తం ఇంత పెద్దగా తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇది సింగిల్ సింగిల్ పీసెస్ అయితే వస్తాయి. మనకు వచ్చినప్పుడు సింగిల్ సింగిల్ పీసెస్ అన్నీ ఇట్లా వన్ బై వన్ సెట్టింగ్ అయితే చేసుకోవాలి. మనకి ఎన్ని పీసెస్ కావాలనుకుంటే, అంటే ఎన్ని సెల్ఫ్స్ కావాలనుకుంటే అన్ని పీసెస్ తీసుకొని ఇట్లా సెట్ చేసుకోవాలి. ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది, పడిపోతూ పగిలిపోతుంది, క్రాక్ వస్తుంది, ఇలాంటివి అయితే అవసరం అయితే లేదు. అండ్ ఇంకా ప్రతి ఒక్కటి కూడా స్టోర్ చేసుకొని పెట్టుకోవడానికి కూడా చాలా అంటే చాలా డిఫరెంట్ అనిపించింది. కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా అయితే ఉంది. ఇంకా ఇంట్లో టైల్స్ పైన మనం ఎక్కువ మ్యాట్స్ వేసుకుంటూ ఉంటాం. చాలామంది ఏం చేస్తూ ఉంటారు, హాల్లో మ్యాట్ వేసుకుంటూ ఉంటారు చూడండి. అట్లా మ్యాట్ వేయడం కంటే ఇట్లాంటివి మనకు కటింగ్ మ్యాట్స్ అయితే మనకైతే ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. ఇందులో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. మనకి నచ్చిన కలర్స్ మనం పర్చేస్ అయితే చేసుకోవచ్చు. ఇట్లా మనం సెట్ చేసుకున్నాం అనుకోండి, మన మ్యాట్ కంటే ఈ మ్యాట్స్ అయితే నిజంగా చాలా స్మూత్గా ఉంటాయి. అండ్ ఎంత స్మూత్గా ఉంటుందంటే దానిపైన మనం నడిచినప్పుడు గాలిలో నడుస్తున్నామా అన్న ఫీలింగ్ అయితే ఖచ్చితంగా అయితే వస్తుంది. అంత స్మూత్గా ఉంటుంది, రిలాక్స్గా ఉంటుంది. సో మీరు సెట్ చేసుకోవాలి, ఇట్లాంటివి తీసుకోవాలనుకుంటే మాత్రం ఆన్లైన్లో ఆఫర్లు ఉన్నప్పుడు తీసుకోండి. ఆఫర్లు చాలా బాగుంటుంది. మరి నేను చూపించే ప్రోడక్ట్స్ ఎలా కొనాలి ఏంటి అనేది మీకైతే నేను వీడియో ఎండ్లో అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ప్రతి ఒక్క కొత్త కొత్త ప్రోడక్ట్స్ మార్కెట్లోకి వచ్చిన వెంటనే నేను అయితే నా ఛానల్లో అయితే అప్లోడ్ అయితే చేస్తాను. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. అంతేకాకుండా వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. ఎండ్ వరకు చూసిన తర్వాత యూస్ఫుల్ అనిపించింది అనుకోండి, ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అయితే షేర్ చేయండి. అలా షేర్ చేయడం వల్ల వాళ్ళకు కూడా ఎంతో కొంత యూజ్ అయితే అవుతుంది కదా. సో నెక్స్ట్ అయితే ఇక్కడైతే చూడండి, మీ ఇంట్లో చిన్న కిడ్స్ ఉన్నారనుకోండి, వాళ్ళని ప్లే గ్రౌండ్కి ఎప్పుడైతే తీసుకెళ్ళలేం కదా, అంటే రోజు తీసుకెళ్ళాలంటే కష్టమే, కానీ పిల్లలకి ప్లే గ్రౌండ్ తీసుకెళ్ళడం వల్ల వాళ్ళ చాలా షార్ప్గా అవుతారు. అంతేకాకుండా వాళ్ళ బ్రెయిన్ కూడా చాలా షార్ప్గా ఉంటుంది. సో వాళ్ళ ఆలోచనలు కూడా చాలా బాగుంటాయి. అలాంటప్పుడు ప్లే గ్రౌండ్ ఇట్లాంటి బాక్స్ అయితే మనకైతే ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉంటుంది. ఇలాంటి బాక్స్ తీసేసుకొని అండ్ కార్నర్స్కి ప్రతి చోట లాక్ సిస్టమ్ అయితే ఉంటుంది. ఇంకా ఇట్లా మనం ఇంట్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మన కళ్ళ ముందే పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. సో అలా ఆడడం వల్ల వాళ్ళకి ఎనర్జీ కూడా చాలా బాగుంటుంది కదా. ఇంకా మనం ఎక్కువగా కర్టన్స్ యూజ్ చేసినప్పుడు ఎక్కువగా మేకులు కొట్టేసి వైర్స్ పెట్టేసి కర్టన్స్ వేసుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా ఇలాంటి క్లిప్స్ అయితే మనకి ఇప్పుడైతే ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. చాలా డిఫరెంట్గా ఉంటాయి క్లిప్స్. ఈ క్లిప్స్ తీసుకొని ఇట్లా మనం అటు సైడ్ ఇటు సైడ్ పెట్టేసుకున్న తర్వాత కర్టన్ వేసుకున్నాం అనుకోండి, నిజంగా అసలు జరగకుండా అయితే ఉంటుంది. ఇది వాష్రూమ్లో కూడా పెట్టేసుకున్నాం అనుకోండి, టవల్స్ అన్నీ వేసుకోవచ్చు. అండ్ చాలా డిఫరెంట్ అనిపించింది. ఈ క్లిప్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్లో మనకు ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. మనకు నచ్చిన క్వాలిటీ తీసుకోవచ్చు. ఇంకా కిచెన్లో మనం ఎక్కువగా పొగ పోవడానికి మనము మిషన్స్ అంటే మనం ఫ్యాన్స్ అనేటివి యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఈ ఫ్యాన్ అయితే నిజంగా ఇప్పుడైతే బాగా ట్రెండింగ్ అవుతుంది. దీనివల్ల చాలా బెనిఫిట్ కూడా ఉంది. ఇప్పుడు చూడండి ఎంత పొగ వచ్చేసింది కుకింగ్ చేసేటప్పుడు, అంత పొగను కూడా అబ్జర్వ్ చేసేసుకొని బయటకైతే పంపిస్తుంది. మనం పెట్టుకునే విండోస్లో పెట్టే ఫ్యాన్ అయితే ఇంత మంచిగా అయితే పనిచేయదు. సో ఇప్పుడైతే ఈ ఫ్యాన్ అనేది మనకి చాలా అంటే చాలా ట్రెండింగ్ అవుతుంది. దీంట్లో కూడా చాలా different different models, designs, colours కూడా మనకి ఫ్యాన్స్ అనేటివి ఆన్లైన్లో ఇప్పుడైతే మనకైతే దొరుకుతున్నాయి, అవైలబుల్లో ఉన్నాయి. మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి మనకు కిచెన్ కిచెన్ దగ్గర టైల్స్ పాడైపోయి కొంచెం కలర్ చేంజ్ అయిపోయి గట్టిగా అయిపోయింది అనుకోండి, ఇలాంటి స్టిక్కర్ అయితే దొరుకుతుంది. ఈ స్టిక్కర్లో చాలా different different colours, designs, models కూడా మనకి చాలానే ఉంటాయి. సో మచ్ మనకి నచ్చిన కలర్ తీసుకోవచ్చు, నచ్చిన డిజైన్స్ కూడా తీసుకోవచ్చు. దాంతోపాటుగా మంచిగా క్వాలిటీ ఉన్నవి తీసుకుంటే చాలా చాలా బాగుంటాయి. కొంచెం ప్రైస్ ఎక్కువ పెడితే సూపర్ స్టిక్కర్స్ అయితే దొరుకుతాయి, లైఫ్ టైం మొత్తం ఉంటుంది. అండ్ పాడవ్వడము, ఇట్లా మంట ఏమైనా పడ్డా కానీ పాడవ్వడము, ఇంకా కలర్ చేంజ్ అవ్వడం ఇలాంటిది అయితే ఉండదు. ఇంకా గార్లిక్ కానీ రెడ్ చిల్లీస్, గ్రీన్ చిల్లీస్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలంటే నైఫ్తో మనం కట్ చేసి ఇంత చిన్న చిన్న పీసెస్ అయితే రావు. కానీ ఈ హ్యాండ్ ఫ్రెషింగ్ మిషన్ అయితే నిజంగా చాలా చాలా బాగుంది. ఇట్లా మనం గార్లిక్ వేసేసి పైనుండి హ్యాండ్తో ప్రెస్ చేసామనుకోండి చిన్న చిన్న పీసెస్ అయితే అయిపోతాయి. అంతేకాకుండా గార్లికే కాకుండా రెడ్ చిల్లీస్ కూడా చూడండి ఎంత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవచ్చు. Garlic, red chillies, green chillies and ఇంకా మనకు గ్రీన్ వెజిటేబుల్స్, ఉల్లిపొర ఇలాంటివన్నిటిని కూడా మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవడానికి అయితే ఈ కటర్ అయితే నిజంగా చాలా డిఫరెంట్ అయితే అనిపించింది. ఇంకా స్టిచ్చింగ్ చేసేవాళ్ళు ఎక్కువగా బ్లౌజెస్కి, డ్రెస్సెస్కి, శారీస్కి హెమ్మింగ్ చేస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఏంటంటే ఫింగర్కి హోల్స్ పడుతూ ఉంటాయి, బ్యాక్ సైడ్ నెయిల్ మనకి నీడిల్ అనేది గుచ్చుకుంటూ ఉంటుంది. అలా గుచ్చుకోకుండా ఉండాలంటే ఇలాంటి ఫింగర్ క్లిప్స్ అయితే మనకు ఆన్లైన్లో దొరుకుతాయి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లలో కూడా ఉంటాయి. ఇది తీసుకొని మనం ఫింగర్కి పెట్టుకున్నాం అనుకోండి చాలా సేఫ్టీగా అయితే ఉంటుంది. అండ్ ఇంకా మనం ఎంతైనా స్టిచ్ చేసుకోవచ్చు. ఇంకా స్టిచ్ రాంగ్ పోతే కూడా తీ తీయడానికి కూడా ఈ క్లిప్ అనేది అయితే యూస్ అయితే అనిపించింది. అండ్ చాలా డిఫరెంట్గా అనిపించింది. మీకు నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ ఈ వెజిటేబుల్ పిల్లర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది చూడండి. ఈ వెజిటేబుల్ పిల్లర్తో అయితే వెజిటేబుల్ పైన ఉన్న వేస్టేజ్ అనేది మనం సింపుల్గా రిమూవ్ అయితే చేయొచ్చు, అంటే తీసేసుకోవచ్చు. అంతేకాకుండా మనం డైరెక్ట్ చెత్తబుట్టలోనే వేయొచ్చు. నార్మల్గా అనుకోండి మనం వెజిటేబుల్స్ పైన ఉన్న వేస్టేజ్ తీసేసి స్టవ్ పక్కనే ఎక్కడో ఒక చోట పెట్టినప్పుడు చిన్న చిన్న పురుగులు వస్తూ ఉంటాయి. అట్లా రాకుండా కిచెన్ నీట్గా ఉండాలంటే ఇలాంటి వెజిటేబుల్ పిల్లర్స్ యూజ్ చేసుకుంటే మనం డైరెక్ట్ డస్ట్బిన్లో అయితే వేసేసుకోవచ్చు. అండ్ దీంట్లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉంటాయి. మరి నేను చూపించే ప్రోడక్ట్స్ ఎలా కొనాలి ఏంటి అనేది ఇప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అదేంటంటే మీకు ఏదైనా ప్రోడక్ట్ నచ్చింది అనుకోండి, నచ్చిన వెంటనే యూట్యూబ్లో స్క్రీన్ షాట్ అయితే తీయండి. తీసిన తర్వాత డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిపోయి అక్కడ స్క్రీన్ షాట్ అయితే సెండ్ చేయండి. ఆ రోజు కాకపోయినా నేను నెక్స్ట్ డే చూసినప్పుడు మీకు ఆ లింక్ అయితే ఇస్తాను. అంతేకాకుండా మరి ఆన్లైన్లో షాపింగ్ చేసేటప్పుడు మీరు ఈ టిప్స్ యూజ్ చేసుకోండి. మీరు ఏదైనా ప్రోడక్ట్స్ తీసుకోవాలి అనుకుంటే మాత్రం ఆన్లైన్లో ఫోర్ స్టార్ ఫైవ్ స్టార్ అయితే ఉండాలి. అంతేకాకుండా ఒరిజినల్ రివ్యూస్ ఉంటాయి, అంటే ఒరిజినల్ పిక్స్ కూడా ఉంటాయి. ఒకటికి రెండు సార్లు ఒరిజినల్ పిక్స్ కూడా మీరు చెక్ చేసుకొని కస్టమర్ ఒపీనియన్ కూడా చూడండి. దాంతోపాటుగా Return and exchange, cash on delivery కూడా చెక్ చేసుకోవాలి. ఒకవేళ మీరు ప్రోడక్ట్ ఆర్డర్ చేసింది కాక వేరేది వచ్చిందనుకోండి, రిటర్న్ చేయాలంటే ఖచ్చితంగా రిటర్న్ ఆప్షన్ అయితే ఉండాలి. వీటన్నిటిని చెక్ చేసుకున్న తర్వాత మీకు ఆ ప్రోడక్ట్స్ తీసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఒకటికి రెండు సార్లు చదువుకున్న తర్వాత మీరు ఆ ప్రోడక్ట్స్ అనేది తీసుకోండి. Please support me. Thanks for watching.